ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమగురుభ్యో నమః. ఓం శ్రీ పరంపరగురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. ఆదినాథ సమారంభం దత్తాత్రేయ మధ్యమహం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. తీక్షణదంష్ట్రమహాకాయ కల్పాంతదహనోపమా భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞం దాతుమర్హతి. kalabhairava క్రియకు స్వాగతం, సుస్వాగతం. నా ఆత్మీయ ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. kalabhairava క్రియ ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఈ kalabhairava క్రియను చూసి వాళ్ళ జీవితాన్ని ఆనందమయంగా, స్వర్ణమయంగా మార్చుకోగలగడం అదృష్టమైన ప్రక్రియ. అందరికీ చెప్పవలసినటువంటి ముఖ్య సందేశం ఏమంటే, కేవలం ఈ kalabhairava క్రియను వీక్షించి మేము సూచించిన చిన్న చిన్న సలహాలు, చిన్న చిన్న మంత్రాలు పఠించి మా జీవితంలో ఎంతో కాలం నుంచి మేము ఇబ్బందులు పడుతూ ఒక స్థలాన్ని అమ్ముకోవడానికి నానా యాతలు పడుతూ ఉన్నాము. మీరు సూచించినటువంటి ఒక చిన్న పరిహారం ద్వారా మా కల నెరవేరింది అని ఒక తల్లి ఫోన్ చేస్తే చాలా ఆనందించదగినటువంటి విషయం. అలాగే ఈ kalabhairava క్రియలో సూచించినటువంటి ఒక చిన్న పరిహారాన్ని చేయడం ద్వారా మా అబ్బాయి ఇంగ్లాండ్కి వెళ్ళి మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడని ఒక తండ్రి ఫోన్ చేసి చెప్తే అది ఎంతో ఆనందించేస్తున్నటువంటి శుభ పరిణామం ప్రతి ఒక్కరికి కూడా. అంటే ఎన్నో వారాల నుంచి ఈ యొక్క kalabhairava క్రియను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులు ఎవరైతే ఉన్నారో, మనస వాచ కర్మేణ సంకల్పంతో నాకు ఇది కావాలి అని ఒకసారి వారి యొక్క మనోదృఢత్వాన్ని, లక్ష్యాన్ని నిర్దేశించుకుంటున్నారో వారందరికీ కూడా శుభ ఫలితాలు వస్తున్నాయి. నాకు కేవలము ఈమెయిల్ ద్వారా లేకపోతే ఏదైనా మెసేజ్ ద్వారా, ఫోన్ ద్వారా కొంతమంది మాత్రం చెప్పగలుగుతున్నారు. కానీ చాలామంది నన్ను చూస్తూ వాళ్ళ యొక్క మాటలలో, వారి యొక్క భావనలో ఎంత ఆనందం ఉంది అంటే చెప్పలేనంత ఆనందాన్ని నేను చెప్పడం ద్వారా పొందుతున్నాను. వారందరూ కూడా మంచి ఫలితాలను పొందేటటువంటి పరిస్థితి ఈ యొక్క kalabhairava క్రియ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కలుగుతుంది. ఈ యొక్క kalabhairava క్రియలో మనం చెప్పుకుంటున్నటువంటి ప్రధానమైనటువంటి పరిహారాలు ఏంటంటే, మనము ఈ భూమిపైన జన్మించిన దగ్గర నుంచి చివరి దశ అంత్యేష్టి వరకు మన జీవితంలో మన యొక్క స్వయంకృత అపరాధం ద్వారా కానీ, మన జీవితంలో గత జన్మలో చేసుకున్నటువంటి పాపకర్మలు ఏవైనా ఉన్నా కానీ, ఈ జన్మలో అవి దోషాలుగా శాపాలుగా పరిణమించినా కూడా చిన్న చిన్న పరిహారాలతో, చిన్న చిన్న మంత్రజపంతో వాటన్నిటి నుంచి కూడా పూర్తిగా ఉపశమనం పొంది మన యొక్క గమ్యాన్ని, మన యొక్క లక్ష్యాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకోవడానికి ఇది ఒక మార్గమే kalabhairava క్రియ. kalabhairava క్రియ అంటే ఇక్కడ ప్రధానంగా మనం చెప్పాల్సినటువంటి అంశం kalabhairava అంటే కాలంపై విజయాన్ని సాధించడం. అలాగే మన యొక్క కాలం అంటే ఈ కాలంలో మనకి మృత్యువు, బాధ, కష్టము, నష్టము అనేక రకాలుగా మనకి కాలంతో వస్తూ ఉన్నాయి. భైరవ అంటే భయంకరమైన రవములు వర్షించేవాడు ఎవరు? పరమేశ్వరుడు. ఈ యొక్క పరమేశ్వరుడి యొక్క ఉగ్ర స్వరూపం నుంచి ఉద్భవించినటువంటి స్వరూపమే భైరవుడు. ఈ యొక్క కాలానికి అధిపతి కాలుడు. ఈ యొక్క కాలుణ్ణే కాలభైరవుడు అంటారు. ఎవరైతే ఈ యొక్క కాలభైరవుడి యొక్క మంత్రాన్ని కానీ, యంత్రాన్ని కానీ, ఆ తంత్రాన్ని కానీ చేస్తూ ఉంటారో దాన్నే kalabhairava క్రియ అంటారు. అంటే ఇక్కడ మనకు ప్రధానంగా మనకు పూర్వం నుంచి వస్తున్నటువంటి విధానం ఒకటి మంత్రజపం. ఈ మంత్రజపం ద్వారా మన జీవితంలో మనమేవైతే కావాలనుకుంటున్నామో అవన్నిటిని కూడా నెరవేర్చుకోవడానికి అత్యుత్తమమైన మార్గము. మీరు పూజ చేయడం కన్నా, ఏదైనా అభిషేకం చేయడం కన్నా, ఏదైనా వ్రతం చేయడం కన్నా అత్యుత్తమమైనటువంటి మార్గం ఏదైనా ఉందా అంటే అది కేవలము బ్రహ్మజ్ఞానం ఉన్నటువంటి గురువు నుంచి ఒక మంత్రాన్ని ఉపదేశం పొంది అదే మంత్రాన్ని మనం నిత్యం సాధన చేయడం ద్వారా మన జీవితంలో మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో అది తప్పక ఫలించుకునేటటువంటి క్రియనే kalabhairava క్రియ. ఇక్కడ మంత్రము, యంత్రము, తంత్రము అని ఉంటుంది. మంత్రాన్ని యంత్రంతో పాటుగా దానికి కావలసినటువంటి పంచోపచారాల పూజ చేసేటటువంటి విధానమే తంత్రము. అంటే తంత్రము అంటే చేసే విధానము. తంత్రం అంటే ఏదో మరొకటి ఏదో అనుకోవాల్సిన అవసరమే లేదు. తంత్రం అంటే ఆ యొక్క యంత్రానికి మంత్రం ద్వారా చేసేటటువంటి ఆ క్రియనే తంత్రక్రియ అంటారు. అంటే ఇక్కడ ప్రతి దేవతకు కూడా మంత్రం ఉంటుంది, యంత్రం ఉంటుంది, తంత్రము కూడా ఉంటుంది. ఈ మూడింటిని ఎవరైతే నిష్ఠతో నియమంతో పాటిస్తారో వారి కుటుంబంలో కష్టాలు లేకుండా ఉండేటటువంటి పరిస్థితి కేవలం ఈ యొక్క kalabhairava క్రియ ద్వారా కనిపించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మనం చూస్తూ ఉంటాం, మన కుటుంబంలో మన పిల్లలు ఒక్కొక్కసారి మన మాట వినరు. మనము ఏదైతే చెప్తామో దానికి వారు వ్యతిరేకంగా చేసే పరిస్థితి వస్తుంది. అది వద్దురా అంటే వాడు అదే చేస్తాడు, అలా వెళ్ళకూడదురా అంటే వాడు అక్కడికే వెళ్తాడు. ఎవరితో అయితే మనం స్నేహం చేయవద్దని చెప్తున్నామో వాళ్ళతోనే స్నేహం చేసేటటువంటి పరిస్థితి కూడా మనం చాలా కుటుంబాల్లో, చాలా పిల్లల్లో మనం చూస్తూ ఉన్నాం. అసలు పిల్లల్లో ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే మనకి ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారము పదహారు సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైనా ఉంటే వారు బాలికలైనా బాలులైనా కూడా వారు కఫదోషంలో ఉంటారు. అంటే కఫదోషంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటే కాల్పనికత ఉంటుంది. కాల్పనికత అంటే ఉదాహరణకి మన పిల్లలను చూస్తే ఎక్కువ వాళ్ళు పోగో, అలాగే ఖుషి, ఇలా కార్టూన్కి సంబంధించినటువంటి ఛానల్ చూస్తూ ఉంటారు. అంటే ఇవి ఎందుకు వాళ్ళకు బాగా నచ్చుతాయంటే దానిలో ఒక కాల్పనికత ఉంటుంది. అంటే ఈ క్షణం ఇలా జరిగింది, ఈ క్షణం తర్వాత మరొకటి ఏదో జరగబోతుంది అని అక్కడ ఆ యొక్క ప్రత్యక్ష దర్శనం కాకముందే వీళ్ళ మనసులో, వీళ్ళ బుద్ధిలో అది స్పీడ్గా వేగంగా జరుగుతుంటుంది. పూర్వకాలము తల్లులందరూ కూడా లేకపోతే తండ్రులందరూ కూడా వారి యొక్క పని పాటలన్నీ అయిపోయిన తర్వాత పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకొని కథలు చెప్పేవారు. ఆ కథలు ఎలాంటి కథలు చెప్పేవారంటే దేశ నాయకులు, మహానుభావులు, గురువులు, మహాభారతము, రామాయణము, అలాగే భాగవతము, ఇలాంటి ఇత్యాది ఇతిహాస సంబంధమైనటువంటి పురాణాల్లో ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైన ఘట్టాలను కథలుగా పిల్లలకు చెప్పేవారు. కానీ ఈనాడు పరిస్థితి ఆ విధంగా లేదు. ఎందుకంటే ఆ తల్లికి ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా తనకు ఏదో పని ఉంటూ ఉంటుంది. ఈ పిల్లలతో కేవలం మాట్లాడడానికి కూడా సమయం లేనటువంటి రోజులు. అందుగురించి ఆ టీవీలను పట్టుకొని వాళ్ళంతట వాళ్ళు ఏదో ఊహించుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి ఎక్కువగా చూస్తున్నాము.
ఈ కఫదోషంతో ఉన్నటువంటి పిల్లలకి మనం చేయాల్సిందేమంటే వీలైనంత వరకు వాళ్ళు పిల్లలంతా కూడా మీ చెప్పు చేతల్లో ఉండాలి, తల్లి యొక్క అదుపాజ్ఞలో ఉండాలి, దేశభక్తి పెంపొందించుకోవాలి, తండ్రికి తల్లికి గౌరవం ఇవ్వాలి, సమాజంలో మంచిని ధర్మాన్ని కాపాడుతూ ఉండాలి అనేటటువంటి లక్ష్యాన్ని ఆ పిల్లలకు ప్రతిరోజు కూడా మనం చెప్తూ ఉండాలి. అవి చెప్పడము వాళ్ళకి వినకపోవడానికి కారణం కఫదోషము. ఇలా ఈ కఫదోషంతో ఉన్నటువంటి పిల్లలకు చేయాల్సినటువంటి పరిహారము ఏదైనా ఉందా అంటే అది కేవలము వారికి ఉదయం లేవడంతోనే ఉసిరిగాయ పొడిలో గోరువెచ్చని నీటిలో ఒక వంద గ్రాముల నీటిలో ఉసిరికాయ పొడిని కలిపి ఆ యొక్క ఉసిరి యొక్క ఫలాన్ని వారికి ఇవ్వడం ద్వారా కఫదోషం పూర్తిగా పోతుంది. దీంతో పాటుగా ఈ పిల్లలకి ఎప్పుడూ కూడా అంటే పిల్లలు మంచి వృద్ధిలోకి రావాలి, వారు మంచి ప్రయోజకులు కావాలి, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ వంశాన్ని ఈ యొక్క దేశాన్ని కూడా మంచి అభివృద్ధి వైపు నడిపించాలనేటటువంటి సంకల్పం ఎలా వస్తుందయ్యా అంటే వాళ్ళకి ఎక్కువగా పిల్లలకి తలపైన నూనె రాస్తూ ఉండాలి. ఏ నూనె రాయాలి? కొబ్బరి నూనె రాయాలి. అలాగే నెలకి కనీసం రెండు సార్లు అయినా సరే ఆ యొక్క కర్ణబేరి ఆ చెవులలో ఒక రెండు మూడు చుక్కలు కొబ్బరి నూనెను పోయాలి. తెలంగాణ ప్రాంతంలో కానీ అలాగే కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఈ నాలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా తలకు పెట్టుకోవాల్సిన నూనె కొబ్బరి నూనె. అలాగే పిల్లలకు చెవిలో పోయాల్సినటువంటి నూనె కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనెను వారికి నిరంతరం వారానికి రెండు మూడు సార్లు తలకు రాస్తూ ఈ యొక్క ఉసిరి యొక్క ఫలాన్ని వారికి అందిస్తూ ఉసిరి యొక్క ఆ యొక్క రసాన్ని ఇవ్వడం ద్వారా వారి పూర్తిగా మీ చెప్పు చేతల్లోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే kalabhairava తత్వం ప్రకారము ఉదయం లేచినటువంటి పిల్లలకు ఆ రోజంతా కూడా శుభం జరగాలి అనేటటువంటి ఉద్దేశంతో kalabhairava దశనామావళి, ఇది వర్ణంతో మతంతో కులంతో అసలు సంబంధమే లేదు. ఎవరైనా కూడా ఈ యొక్క kalabhairava దశనామావళి చదువుకోవచ్చు. ఈ యొక్క kalabhairava దశనామావళి ఏ విధంగా ఉంటుందంటే ఎవరైనా నోట్ చేసుకోవచ్చు. ఇది మీ పిల్లలకి ఈ రోజు నుంచి అభ్యాసం చేయించండి. మంచి పని చేయడానికి మనకి ఏకాదశో సప్తమో మంచి రోజో శుభతిదో కావాల్సిన అవసరం లేదు. ఈ క్షణం నుంచి మీరు ప్రారంభించుకోండి. కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి, కవచి, శూలి, సూరహ, శివప్రియ. ఈ పది నామాలు ఏ బాలిక అయితే ఏ బాలుడు అయితే తన ఉదయం లేవడంతోనే తన యొక్క బెడ్ మీద నుంచి కిందకి కాలు పెట్టకుండా లేచిన వెంటనే తమ యొక్క హస్తములు చూసుకుంటూ ఈ యొక్క దశనామావళి చదవడంత మాత్రానే వారి బుద్ధి వికసిస్తుంది, జ్ఞానం పెరుగుతుంది, తల్లిదండ్రులకి ఇవ్వాల్సినటువంటి మర్యాద, సమాజంలో తను మంచి స్థితికి వెళ్ళాల్సినటువంటి బలాన్ని, శక్తిని కేవలం ఈ యొక్క దశనామావళి ఇస్తుంది. ఇంకా వీలైతే ఉదయం పదకొండు మార్లు చదివిన తర్వాత రోజు నూట ఎనిమిది సార్లు ఈ యొక్క దశనామావళి మంత్రాన్ని మీ పిల్లలకు నేర్పండి. రోజు ఒక పదిహేను నిమిషాల పాటు. ఈ యొక్క మంత్రంలో ఉన్నటువంటి అద్భుతమైన శక్తి ఏంటయ్యా అంటే, మన జీవితంలో మనం తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా నష్టం చేసుకుని ఉంటే దాని నుంచి పూర్తిగా మనకు శ్రేయస్సు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ దశనామావళి kalabhairava రక్షా కవచం పుస్తకంలో ఉంటుంది, లేదంటే W W W dot kalabhairava dot in అనే వెబ్సైట్లో కూడా ఉంటుంది. పిల్లలు విద్యా విషయాల్లో కానీ, వారి యొక్క జ్ఞానంలో కానీ, వారి యొక్క మేధాశక్తిలో కానీ మంచి విశేషమైనటువంటి లబ్ధి పొందే అద్భుతమైన మహామంత్రమే ఈ యొక్క kalabhairava దశనామావళి. ఈ దశనామావళి చదివిన తర్వాత తల్లిదండ్రులకు పాదాలకు నమస్కారం చేయాలి. మీరు మీ పిల్లలకి ఒకటి అలవాటు చేయండి. ఈ రోజు నుంచి మీ పిల్లలకు మీరు kalabhairava దశనామావళి చదివిన తర్వాత తల్లిదండ్రులకు తల్లిదండ్రుల నమస్కారం ఎలా చేయాలి అంటే, కుడి చెయ్యితో కుడి కాలు, ఎడమ చెయ్యితో ఎడమ కాలుకి ఈ విధంగా నమస్కారం చేసేటటువంటి పరిస్థితి, నమస్కారం చేసేటటువంటి సంప్రదాయాన్ని మీరు నేర్పండి. ఆ బాలుడు కానీ ఆ బాలిక కానీ మీ కుటుంబాన్ని అద్భుతమైనటువంటి శక్తిగా మార్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనకి ప్రథమ దైవం ఎవరయ్యా అంటే మనకి శాస్త్రం చెప్తుంది తల్లి తండ్రి. ఎందుకంటే మనము ఈ భూమిపైన జన్మించడానికి, ఈ యొక్క శరీరం రావడానికి కర్త, కర్మ, క్రియ తల్లిదండ్రులు. మనం చూస్తూ ఉన్నాం, కొంతమంది సంస్కారం ఎలా ఉంటుందంటే తల్లిదండ్రులకు చిన్న ఇబ్బంది కూడా రాకుండా ఏ క్షణానికి నా తల్లికి ఏది కావాలి, నా తండ్రికి ఏది కావాలి అని ప్రత్యక్షంగా చూసుకునే వాళ్ళని మనం చాలామందిని చూస్తూ ఉంటాం. నేను చాలామందిని పరిశీలించాను కూడా. వారి జీవితంలో ఈ రోజుకి కూడా వారి యొక్క జన్మకుండలిలో ఎన్ని శాపాలు, ఎన్ని దోషాలు ఉన్నా కూడా తల్లిదండ్రులకు చేసే సేవ, తల్లిదండ్రులు పూజించే విధానము, తల్లిదండ్రులపైన వారికి ఉన్నటువంటి అచంచలమైన ప్రేమ, విశ్వాసము వారి యొక్క జీవితంలోకి కష్టాన్ని, నష్టాన్ని రానివ్వకుండా ఒక రక్షణలాగా కాపాడుతుంది తల్లిదండ్రులను ప్రేమించడము, తల్లిదండ్రులను పూజించడం వలన. మనము ప్రత్యక్ష దైవాలైనటువంటి తల్లిదండ్రులను పట్టించుకోకుండా దేశంలో, ప్రపంచంలో ప్రముఖమైనటువంటి దేవాలయాలు, ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉంటాము. దీనివల్ల మంచి ఫలితం వచ్చే అవకాశము లేనే లేదు. ఇక్కడ తల్లిదండ్రులను సేవిస్తూ, తల్లిదండ్రులను పూజిస్తూ, వారికి కావలసింది మనం ఇస్తూ, వారితో ప్రేమగా మాట్లాడుతూ ఇక్కడ చేసే సేవ అక్కడ గుడిలో చేసే సేవ కంటే ఎక్కువ పుణ్యాన్ని, ఎక్కువ మోక్షాన్ని, ఎక్కువ ముక్తిని ప్రసాదిస్తుంది అని మనకు శాస్త్రం తెలియచేస్తుంది. అందుగురించే మనం అంటాం ప్రప్రథమంగా మాతృదేవో భవ, పితృదేవో భవ, తర్వాత గురుదేవో భవ అంటాం. అంటే మనకు ఏ ధర్మం చేయాలన్నా కూడా మనకి శరీరం కావాలి. ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి అమ్మకు నమస్కారం, నాన్నకు నమస్కారం. ఈ యొక్క దేహాన్ని ఒక మంచి అద్భుతమైనటువంటి శక్తిగా మార్చేటటువంటి నా గురువుకి నమస్కారం అంటాం. ఈ విధంగా ఎవరైతే వారి పిల్లలకు ఒక ఉన్నతమైనటువంటి ఈ యొక్క మంత్రాన్ని చదువుతూ ఈ సిద్ధాంతాన్ని నేర్పుతారో వారి జీవితంలో కష్టమే రాదు. ఈ దేశంలో కాదు, ప్రపంచంలో ఏ దేశంకి వెళ్ళినా సరే వారికి అత్యున్నతమైన గౌరవం లభిస్తుంది, అత్యంత గొప్ప ధనం లభిస్తుంది. ఎప్పుడు వారి జీవితంలో ఆనందంతోనే తలతూగుతూ ఉంటారు. ఇది తల్లులందరూ కూడా పిల్లలకు నేర్పాల్సినటువంటి మంచి గొప్ప సంస్కారం. చాలామంది ఈ యొక్క kalabhairava క్రియ చూసి గత ఆరు నెలల నుంచి కూడా అభ్యాసం చేస్తున్నారు వాళ్ళ పిల్లలకి. అలాంటి మాతృమూర్తులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. ఎందుకంటే వారు ఈ యొక్క సంస్కారాన్ని నేర్పడం ద్వారా వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, వారి కుటుంబంలో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. తద్వారా ఈ సమాజము, ఈ దేశము కూడా సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది. ఇక్కడ మనకి శాస్త్రం చెప్తుంది, రాజైనా సరే తల్లి యొక్క పాదాలకు నమస్కరించాల్సిందే అని మనకి శాస్త్రం తెలియచేస్తుంది. ఈ రోజుకి మనం చూస్తూ ఉంటాము, మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీమాన్ narendra modi గారు వారి యొక్క మాతృమూర్తి తల్లితో విశేషమైనటువంటి సంబంధం ఉంటుంది. ప్రతిసారి కూడా ఆమె యొక్క పాదాలను స్పృశించి ఆశీర్వాదం తీసుకునేది మనం చాలా చోట్ల టీవీలోను పేపర్లోను చూస్తూ ఉన్నాము. ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇలా ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాము. ఈ రోజున ప్రపంచంలో అత్యంత ధనవంతులైనటువంటి బిల్ గేట్స్ మొన్నటి వరకు కూడా వారి తల్లిదండ్రులకు శిరస్సు వంచి నమస్కరించేట సంస్కారం ఆయనలో ఉంది. ధీరుభాయ్ అంబానీ ధీరుభాయ్ అంబానీ వారి యొక్క కృతజ్ఞత ఏమంటే తల్లిదండ్రులకు నమస్కరించకుండా వారు ఏ రోజు కూడా వారి యొక్క పని చేసేవారి కాదు. అంటే ఇక్కడ వారి యొక్క సంస్కారం ఏదైతే ఉందో, వారి తల్లిదండ్రుల పట్ల వారికి ఉన్నటువంటి పేరే ప్రేమ, విశ్వాసము, గౌరవము ఏదైతే ఉందో, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున దేశంలో ప్రపంచంలో అద్భుతమైనటువంటి వ్యక్తులుగా చలామణి అవుతున్నారు. దీనికి కారణము తల్లి యొక్క ఆశీస్సులు, తండ్రి యొక్క ఆశీస్సులు. నేను చెప్పే ముఖ్యమైనటువంటి సందేశం ఏంటంటే, తల్లిని తండ్రిని మించినటువంటి దైవం ఈ ప్రపంచంలో లేనే లేదు. మీరు నేర్పండి, పిల్లలకు నేర్పండి. పిల్లలు తప్పకుండా వారి జీవితంలో అద్భుతమైన శక్తికి, అద్భుతమైన స్థితిలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా ధైర్యము, శక్తి, సామర్థ్యము రావడానికి ఈ యొక్క kalabhairava దశనామావళి వారికి పారాయణం చేయడం నేర్పండి. వారి ప్రతిరోజు మననం చేసుకోవడం ద్వారా వారికి మంచి శక్తి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ప్రస్తుత కాలంలో మనం చూస్తూ ఉంటే ఒక కాలేజీలో కానీ, ఒక పాఠశాలలో కానీ, ఒక ఉన్నత విద్యా సంస్థలో కానీ చదువుకున్నటువంటి ఆడవాళ్లకు, అంటే అమ్మాయిలకు చాలా దారుణమైనటువంటి ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాము. అంటే ఎవరి మాయమాటలో నమ్మి మోసపోవడం, ఎవరి ప్రలోభాలకో ఎవరి ఆకర్షణలకో వీరు లోనవ్వడం, వీరిని వీరు మర్చిపోయి వీరి యొక్క తండ్రి తండ్రి తల్లిదండ్రుల యొక్క సంకల్పాన్ని కూడా మర్చిపోయి వీరి విద్యా జీవితాన్ని, వీరి బంగారం లాంటి జీవితాన్ని కూడా కష్టాల పాలు, ఇబ్బందుల పాలు, నరకం చేసుకునే అవకాశం ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాము. ఇలాంటి నా యొక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో, చదువుకునేటటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా kalabhairava తత్వం ప్రకారము ప్రతిరోజు కూడా kalabhairava స్వామికి సంబంధించినటువంటి ఒక మంత్రము, అంటే ఈ మంత్రం చదవడం ద్వారా వీళ్ళకి వచ్చేటటువంటి లాభం ఏంటయ్యా అంటే, దుష్టులు అలాగే క్రూర స్వభావంతో వీరిని మోసగించాలి, వీరిని మభ్యపెట్టాలి, వీరికి ఏదో రకమైన మాయమాటలు చెప్పాలని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారి యొక్క బుద్ధి వీరి వైపు రాకుండా రక్షణ కవచంలాగా కాపాడే మహా అద్భుతమైనటువంటి మంత్రం ఇది, kalabhairava తత్వంలోనిది. ఈ యొక్క మంత్రాన్ని ప్రతి చెల్లెమ్మ కూడా రాసుకోవచ్చు. పాఠశాలలో చదువుతున్నవారు, ఆరో తరగతి నుంచి చదువుతున్నటువంటి ప్రతి బాలిక, అలాగే ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఇలా చదివేటటువంటి అమ్మాయిలందరికీ కూడా వారి జీవితానికి రక్షణ కవచంలాగా ఉండేటటువంటి మహాకాలభైరవ స్వామికి మన్ సంబంధించినటువంటి మంత్రం ఇది. అందరూ రాసుకోండి, మీ పిల్లలకు తెలియచేయండి. ఈ రోజు నుంచే వారు ఏ దేశంలో అయినా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎక్కడ చదువుకున్నా కూడా, హాస్టల్లో మా పిల్లలు చదువుకుంటున్నారు అనేటటువంటి వాళ్ళకు కూడా ఇది రాసి వారికి పంపించండి. ఈ మంత్రము ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం రక్ష రక్ష స్వాహ. ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం రక్ష రక్ష స్వాహ అనేటటువంటి మంత్రాన్ని చదువుకునేటటువంటి ఆడపిల్లలందరూ ప్రతిరోజు మీరు ఎన్నిసార్లు చదవాలంటే మీలో సంకల్ప సిద్ధి వచ్చే వరకు, మీ మొహంలో మంచి ఆకర్షణ శక్తి వచ్చే వరకు. ఎలాంటి ఆకర్షణ అంటే సత్సంబంధమైన, సంప్రదాయ సంబంధమైన, విద్యా సంబంధమైన, జ్ఞాన సంబంధమైన ఆకర్షణ వచ్చే వరకు కూడా మీరు ఇది రోజు నూట ఎనిమిది సార్ల నుంచి ఐదు వందల నలభై సార్ల వరకు ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపం చేయండి. మీరు మరొక మంత్రము కానీ మరొక పారాయణం కానీ చదవాల్సిన అవసరం ఉండదు. ఇది ఒక్క మంత్రం చదివితే చాలు, మీ జీవితంలో ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి అపశృతి జరగకుండా మీ యొక్క విద్యా జీవితము, మీ యొక్క వైవాహిక జీవితము పూర్తిగా మీ జీవితంలో అద్భుతాలు చేసేటటువంటి మిరాకిల్ మంత్రమే ఈ యొక్క kalabhairava మంత్రము. ప్రతి ఒక్కరూ చదవచ్చు. kalabhairava క్రియలో మనం తెలుసుకున్నటువంటి అద్భుతమైన పరిహారాలు ఎన్నో ఉన్నాయి. మన నిత్య జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యకు కూడా పరిహారాన్ని మనము ఈ యొక్క kalabhairava క్రియలో వీక్షించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశం ఏంటయ్యా అంటే, మా యొక్క అమ్మాయి జీవితంలో సర్పదోషం ఉంది, మా అమ్మాయి జీవితంలో కాలసర్పదోషం ఉంది, మా అమ్మాయి జీవితంలో కుజదోషం ఉంది, అందుకే మా అమ్మాయికి పెండ్లు కావట్లేదు, లేకపోతే మా అబ్బాయికి పెండ్లు కావట్లేదు, ఈ దోషాలు మొత్తం మా కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నాయి అనేటటువంటి వారికి, అనేటటువంటి జాతకమున్న వారికి, ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా kalabhairava తత్వం ప్రకారము అంటే ఈ యొక్క సర్పదోషము, కుజదోషము, నాగదోషము ఇలాంటి దోషాలు మనకు మనము పూర్వజన్మల్లో ఏవైనా తెలిసి తెలియక చేసినటువంటి కర్మల వల్ల వచ్చే అవకాశం ఉందని మనకు శాస్త్రం తెలియచేస్తుంది. కానీ సిద్ధాంతం ప్రకారం మనం మాట్లాడుకోవాలి అంటే కుజదోషము అనేది లేనే లేదు అని శాస్త్రం కూడా చెబుతుంది. ఎందుకంటే కుజదోషము అంటే అమ్మాయికి బాల్య వివాహం చేస్తే కుజదోషం వస్తుంది. అంటే పద్నాలుగు సంవత్సరాల లోపు పెళ్లి చేస్తే కుజదోషం ఉంటుంది. అలాగే అబ్బాయికి పదహారు సంవత్సరాల లోపు వివాహం చేస్తే కుజదోషం వస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారము ఎవరికైనా సరే సుమారుగా పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు దాటిన తర్వాతే పెండ్లు చేసే పరిస్థితి అన్ని చోట్ల కనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ కుజదోషం లేనే లేదు అని మనకు చాలా వరకు శాస్త్రం కూడా తెలియజేస్తుంది. ఒకవేళ కుజదోషం ఉందా అన్నా కూడా తల్లిదండ్రులు దాని గురించి ఆందోళన చెందాల్సిన పరిస్థితే లేదు. ఇది పూర్తిగా కొట్టి పాడేయాల్సిన విషయము. ఇలా కాకుండా కాలసర్పదోషం ఉంది అనేటటువంటి వారికి kalabhairava తత్వం ప్రకారము ఎవరికైతే ఈ యొక్క కాల సర్పదోషానికి సంబంధించిన ప్రభావం ఉందో వారు గుర్రపు నాడాతో తయారు చేసినటువంటి ఉంగరాన్ని మధ్యవేలుకు ధరించి ప్రతిరోజు కూడా తీక్షణ ద్రంష్ట kalabhairavaashtakam చదువుతూ ఓం యం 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 యక్ష రూపం దశ దిశ విదితం భూమి కంపాయమానం అనేటటువంటి తీక్షణ దంష్ట కాలభైరవాష్టకాన్ని చదువుతూ, అంటే ఎన్ని రోజులు చదవాలి అంటే ఒక సంకల్పం చేసుకోవాలి. నాకు ఆరు నెలలలో వివాహం కావాలి అని ఆ బాలుడు కానీ లేకపోతే ఆ బాలిక కానీ ఎవరైతే వివాహానికి సన్నద్ధమై ఉన్నారో ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ సంకల్పం చేసుకోవాలి. ఎవరైతే తమంతట తాము మంచి సంకల్పం చేసుకుంటారో, శీఘ్రంగా వివాహం కావాలి, మంచి జీవిత భాగస్వామి కావాలని అనుకుంటారో వారికి మంచిగా మంచి జీవిత భాగస్వామి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక ఆరు నెలల వ్యవధి రోజు కూడా ఈ యొక్క తీక్షణదంశ కాలభైరవాష్టకాన్ని పారాయణం చేస్తూ రోజు రెండుసార్లు పారాయణం చేయండి. ఉదయం పూట, సాయంత్రం పూట. మీకున్నటువంటి వ్యవహారాల వల్ల మేము ఉదయం చేయలేము అంటే సాయంత్రమే రెండుసార్లు పారాయణం చేయండి. రోజు కూడా మీకు దగ్గరలో ఏవైనా మూగజీవులు, ఉదాహరణకి కాకులు కానీ కుక్కలు కానీ మరేవైనా జంతువులు కానీ కనిపించినప్పుడు వాటికి మీరు ఆహారాన్ని పెట్టండి. ఈ విధంగా ఒక ఆరు నెలలు చేయండి. మీ జీవితంలో ఎలాంటి దోషమున్నా, అది మహాకల్ప కాలసర్ప దోషం ఉన్నా సరే, కర్కోట కాలసర్ప దోషం ఉన్నా సరే, పూర్తిగా ఆ యొక్క ప్రభావం పోయి మీ జీవితంలో ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క గుర్రపనాడ ఉంగరాన్ని ఎక్కువగా పుష్యమి నక్షత్రం గురువారం కానీ, ఆదివారంతో కూడినటువంటి కృత్తికా నక్షత్రంలో కానీ, ఆదివారంతో కూడినటువంటి పుష్యమి నక్షత్రంలో ఈ యొక్క గుర్రపునాడ ఉంగరాన్ని ధరించడం వల్ల మీ జీవితంలో వివాహ సిద్ధి జరిగి ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని kalabhairava సిద్ధాంతం తెలియజేస్తుంది. మీ అందరికీ కూడా ఆ యొక్క పరమాత్మ స్వరూపమైనటువంటి kalabhairava స్వామి వారి యొక్క దివ్యమంగళ ఆశీస్సులు లభించుగాక. సర్వే జనః సుఖినో భవంతు, శుభం భవతు.